ఓం నమో నారాయణాయ. ముక్తిని మోక్షాన్ని ప్రసాదిస్తుంది గనుకే ఇది ముక్కోటి వైకుంఠ హరివర ఏకాదశి అయింది. స్వార్థం లేని జీవితం, సాత్విక జీవనం, పరోపకారం, ఆత్మస్తుతి, పరనింద, భౌతిక సుఖాల వ్యామోహం లేని వారికి ఉత్తరద్వార దర్శనం విష్ణులోక ప్రాప్తిని కలిగిస్తుందిట. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారందరూ? మీరంతా సుఖంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వైకుంఠ ఏకాదశి, mukkoti ekadasi గురించి ప్రత్యేకంగా నేను కల్పించాల్సినటువంటి అవగాహన లేదు. మనకి చాలా చాలా సోషల్ ప్లాట్ఫామ్స్ ద్వారా, ఇంకా చెప్పాలి అంటే మన పురాతన కాలం నుంచి, పూర్వీకుల నుంచి కూడా వైకుంఠ ఏకాదశి ప్రత్యేకతను మన పెద్దవాళ్ళు చెప్తూనే వస్తూ ఉన్నారు, మనమంతా ఆచరిస్తూనే ఉన్నారు. సో నాకు తెలిసినటువంటి విషయాల్ని ఈ వీడియోలో పంచుకుంటూ సులభమైనటువంటి పూజా మార్గాన్ని ఈ వీడియోలో చూపిస్తూ అందించాలి అనుకుంటున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. అలాగే ఖచ్చితంగా పూజా విధానం చూసిన తర్వాత, వీడియోలో కొన్ని వస్తువులు చూసిన తర్వాత ఇవి ఎక్కడ తీసుకున్నారు అని ఎవరో ఒకరు ఖచ్చితంగా అడుగుతారు. అందుకే ముందే చెప్తున్నానండి. మీరు ఈ వీడియోలో చూస్తున్నటువంటి ముగ్గు వేసినటువంటి జేగురు పౌడర్ అయినా, జేగురు అంటే బంకమట్టి అండి. ఒకప్పుడు మనం మట్టి మీద వేసేవాళ్ళం కదా ముగ్గులు. సో ఇప్పుడు మనకు అపార్ట్మెంట్ కల్చర్ వల్ల అలాంటి అవకాశం లేదు కాబట్టి తులసి కోట దగ్గరైనా ఇంటి ముందరైనా మట్టి వేసినటువంటి ఫీల్ రావడం కోసం జేగురు వాడతారు. అలా వేయడం వల్ల ఏంటంటే ఐశ్వర్య ప్రాప్తి అని చెప్తారు జేగురు పౌడర్ అయినా. సో సులభంగా రకరకాలుగా మనం రంగుల్లో లేకపోతే దేవతామూర్తుల్ని తీర్చిదిద్దుకొని ముగ్గులు వేసుకోవాలి అంటే సో ముగ్గు పిండితో అవ్వదు కాబట్టి ఇలా స్టెన్సిల్స్ అని చెప్పి రంగోలీకి సంబంధించినటువంటి కొన్ని ఫ్రేమ్స్ ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఇవి ఏంటంటే ఒక్కసారి మనం తెచ్చుకుంటే లైఫ్ టైం ఉంటాయండి, క్వాలిటీతో ఉండేవన్నమాట. అండ్ వాష్ చేసుకొని కూడా మనం పెట్టుకోవచ్చు, అంత క్వాలిటీలో ఇప్పుడు మనకి స్టెన్సిల్స్ అనేది అందుబాటులో ఉన్నాయి. ఇవి నేనైతే నాకు నచ్చినటువంటి వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం రెగ్యులర్గా చేస్తాను, అలాగే దత్తాత్రేయ ఆరాధన చేస్తాను కాబట్టి ఈ రెండింటితో పాటుగా ఒక బార్డర్ కూడా తెప్పించుకున్నాను. ఒక చిన్న ముగ్గు స్టెన్సిల్ కూడా నేను తెప్పించుకోవడం జరిగింది షీజ్ కలెక్షన్ నుంచి. అలాగే ఈ వీడియోలో మీరు చూడబోయేటువంటి బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా నేను ఎప్పుడూ షీజ్ కలెక్షన్స్లోనే కొంటానండి. అలాగే అగరబత్తులు చూస్తారు, అవి అయితే మాత్రం సాయి లోగబాల షిరిడీ నుంచి తెప్పించుకున్నాను అనమాట. మీకు ఏవి కావాలన్నా నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేశాను, వాట్సాప్ చేసి చక్కగా తెప్పించుకోవచ్చు. వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినా కూడా ఎప్పటికప్పుడు ఆఫర్స్ని, అప్డేట్స్ని మీరు పొందొచ్చు. ఫస్ట్ వైకుంఠ ఏకాదశి. మనం చాలా అదృష్టవంతులం. ఈ సంవత్సరం అంటే జనరల్గా జనవరిలో ఎప్పుడూ కూడా మొదటి వారంలో వస్తూ ఉండేది, బట్ ఈ సంవత్సరం 2023 ముగుస్తున్నటువంటి చివరిలో వస్తోంది. అంటే అద్భుతంగా ఒక సంవత్సరాన్ని మనం చక్కగా దేవతారాధనతో స్వామివారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పడం మాత్రమే కాదు, ఈ సంవత్సరంలో జరిగినటువంటి అన్ని అనుభవాల్ని కూడా స్వామి దర్శన భాగ్యంతో మనం స్వామితోనే డైరెక్ట్గా చెప్పుకోగలిగేటువంటి అవకాశాన్ని డిసెంబర్ 20, 3వ తేదీ. ఈ విధంగా అంటే సంవత్సరం ముగుస్తున్నటువంటి చివరి క్షణాల్లో స్వామి మనకివ్వడం ఒక అదృష్టంగానే భావించాలి. అఫ్కోర్స్ మనకి ఈ నూతన సంవత్సరం అనేది మన తెలుగు సంప్రదాయం కాకపోయినా చిన్నతనం నుంచి కూడా మనకు ఒక సెంటిమెంట్ ఉండిపోయింది కాబట్టి, అంటే కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతోంది, పాత సంవత్సరం వెళ్తోంది అంటే ఆ అనుభవాల్ని తలుచుకుంటాం కాబట్టి దైవికంగా ఆధ్యాత్మికంగా మనం స్వామివారితో కనెక్ట్ అయ్యేలా ఇలా రావడం అనేది ఒక విధంగా అదృష్టంగానే భావించవచ్చు. 2023లో డిసెంబర్ 23వ తారీఖున వైకుంఠ ఏకాదశి ఉంటోంది. వైకుంఠ ఏకాదశి అంటే ఉత్తర ద్వార దర్శనం అని. స్వామివారు గరుడ వాహనంపై భూలోకానికి వస్తారు, అందరికీ దర్శన భాగ్యం కల్పిస్తారు అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. మరి ఆ స్వామివారి ప్రీతి చెందే విధంగా, స్వామిని ప్రసన్నం చేసుకునే విధంగా సులభమైనటువంటి పూజా విధానం ఎలా ఉంటే బాగుంటుంది అనేటువంటి విశేషాల్ని మీరు ఈ వీడియోలో చూస్తున్నారండి. మామూలుగా అయితే 22వ తారీఖు దశమి కాబట్టి సాయంత్రం నుంచే నియమాల్ని పాటిస్తూ ఏకాదశి వ్రతం కింద చేస్తాము. ఎందుకంటే ఏకాదశి అనేదండి మిగతా నెలలో మనకి రెండు వస్తూ ఉన్నా కూడా ఈ సంవత్సరంలో వచ్చేటువంటి వైకుంఠ ఏకాదశి ఒక్కటి చేస్తే చాలు సంవత్సరం చేసిన ఫలితం ఉంటుంది. అంటే ఒక కార్తీక పౌర్ణమి, కార్తీక ఏకాదశి, కార్తీక మాసం మిగతా మాసాలు చేసిన ఫలితం ఎలా అయితే చెప్తారో పెద్దవాళ్ళు, వైకుంఠ ఏకాదశి కూడా ఈ ఒక్క ఏకాదశిని భక్తి శ్రద్ధలతో నమ్మకంతో ఆచరిస్తే మిగిలిన అన్ని ఏకాదశులు ఆచరించిన ఫలితం మాత్రమే కాదండి, 1000 ఏకాదశులు చేసినటువంటి ఫలితాన్ని పొందుతామట మనమందరం కూడాను. అదేవిధంగా విష్ణులోక ప్రాప్తిని కలిగిస్తుంది. అయితే ఇవన్నీ మనకు సాధ్యమేనా అంటే ఇవన్నీ కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే దశమి నుంచి ఈ నియమాన్ని అంటే సాయంత్రం సాత్వికాహారం తీసుకొని ఉల్లి వెల్లుల్లి లాంటివి సాయంత్రం ముందు రోజు సాయంత్రం నుంచే తీసుకోకుండా ఉండి ఏకాదశి వ్రతం, ద్వాదశి ఘడియల్లోనే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం కానీ, ద్వాదశి ఘడియల్లోనే స్వామివారి ఆరాధన, అది విష్ణువుగా ఆరాధన చేయొచ్చు, కృష్ణుడిగా చేయొచ్చు, దామోదరుడిగా చేయొచ్చు, లేదు అంటే పెరుమాళ్ళని చెప్పి ఆరాధన చేస్తారు, లేదా మన కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వరుడిగా. ముఖ్యంగా వైష్ణవ సంప్రదాయం ప్రకారం విష్ణు ఆరాధన అనేది ఈ రోజున చేయడం అనేది సంప్రదాయంగా వస్తోందనమాట. సో స్వామివారికి షోడశ ఉపచారాలతో పూజ చేసుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవడమే. మనకి ఉత్తర ద్వారం గనక ఇంటికి ఎవరికైనా ఉంటే ఆ విధంగా చక్కగా సర్వాంగ సుందరంగా గడప పూజ చేసుకొని అలంకరించుకొని స్వామికి ఆహ్వానం పలకచ్చు. ఇంటిని పరిశుభ్రంగా చేసుకొని ఉదయాన్నే తలస్నానం చేసుకొని, తలస్నానం అంటే అభ్యంగన స్నానం చేయకూడదు. దశమి రోజున సాయంత్రం నార్మల్గా షాంపూ లాంటివి పెట్టుకొని స్నానం చేసుకొని నెక్స్ట్ డే ఊరికే తలమించి నీళ్లు పోసుకోవాలండి. మనకుండే ఆరోగ్య రీత్యా, అవకాశ రీత్యా, లేదంటే ఇప్పుడు ఉండేటువంటి ప్రొఫెషన్ రీత్యా అందరికీ కూడా లైఫ్ స్టైల్ ఒకేలా లేదు కాబట్టి ఎలా కుదిరితే ఆ విధంగా భక్తి శ్రద్ధలతో భగవంతుడికి దగ్గరగా ఉండడమే ఉపవాసం అవుతుందండి. స్వామివారి నామస్మరణలో గడపడం అంతే తప్ప ఆహారానికి ప్రాధాన్యతనివ్వడం, నియమాలకు ప్రాధాన్యతనిస్తూ వెళ్ళడం కాదు. ఆ రోజంతా స్వామి నామస్మరణలో గడిపితే గనక దేవతలంతా ఏ విధంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకొని విష్ణులోక ప్రాప్తి అని చెప్తారు. అదేవిధంగా మనకి కూడా స్వామివారి ఆ కొన చూపైనా మన మీద పడకపోతుందా అనేటువంటి ఒక్క ప్రయత్నమే ఈ వైకుంఠ ఏకాదశి నాడు మనం ఆచరించేటువంటి విధానాలన్నమాట. ఉదయాన్నే తలస్నానం చేసుకోవడం, ఇంటిని పరిశుభ్రంగా చేసుకోవడం, నిత్య పూజ చేసుకోవడం, లేదు అంటే ఇంట్లోనే పీఠాన్ని పెట్టుకోవచ్చు. ప్రత్యేకంగా పూజ అనేది ఆ ఒక్క రోజు కోసం ఆచరించవచ్చు. ఏకాదశి, ద్వాదశి 2 రోజులు కూడా ఆచరించే వాళ్ళు ఉంటారండి. ఇక నియమాల విషయానికి వచ్చేసరికి ఆ ఒక్కరోజు బ్రహ్మచర్యాన్ని పాటించడం, ఆరోగ్యం సహకరించే రీత్యా అందరి పూర్తి ఆరోగ్యవంతులైతే ఉపవాసం ఏకాదశి నాడు ఉంటే సైంటిఫికల్గా కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది, డైజెషన్ సిస్టమ్ అనేది బాగుపడుతుంది అని చెప్పి ఏకాదశిని ఫారినర్స్ కూడా ఆచరిస్తూ ఉంటారండి. సో మనకు ఆరోగ్యం సహకరిస్తే పాలు, పళ్ళు లాంటివి మాత్రమే తీసుకుని ఒక 12 గంటలు మన శరీరాన్ని ఒట్టి నీళ్లు మాత్రమే తాగుతూ తులసి వాటర్ మాత్రమే తీసుకుంటూ ఉంటే గనక మంచిది అని చెప్పి చెప్తారు. వృద్ధులు, పిల్లలు, గర్భిణులు అయితే వీళ్ళకి ఎలాంటి నియమాలు ఉండవు. అనారోగ్యం ఉండే వాళ్ళకు కూడా ఎలాంటి నియమాలు ఉండవు. సాత్వికంగా ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం లేకుండా ఏదైనా కూడా కొంచెం కొంచెంగా ఆహారం అనేది తీసుకొని స్వామివారిని నామస్మరణలు. ఈ రోజునే గీతా జయంతి కూడా కాబట్టి భగవద్గీత పారాయణం కావచ్చు, విష్ణు సహస్రనామం లాంటివి వినడం కావచ్చు, వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణాలు కావచ్చు, స్వామికి షోడశ ఉపచారాలతో మన మనసుకి ఎంత బాగా ఇష్టమైతే అంత చక్కగా అలంకారం. ఎందుకంటే విష్ణువు ఎప్పుడూ కూడా అలంకార ప్రియుడండి. అమ్మ సమేతంగా స్వామివారికి మనస్ఫూర్తిగా ఈ రోజున తులసి దళాలతో, మారేడు దళాలతో, సుగంధభరితమైనటువంటి పుష్పాలతో, ధూప దీపాలతో చక్కగా అలంకరించుకొని గనక స్వామిని కళ్ళ నిండా ఆలయాల్లో ఎంత చక్కగా అలంకరిస్తారో అలా మన ఇంటిని, మన పూజా మందిరాన్ని, మనం పెట్టుకునేటువంటి పీఠాన్ని అలంకరించుకొని స్వామి వైపు చూస్తూ గడిపితే చాలండి. ఈ రోజున ఉదయం సాయంత్రం అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుందన్నమాట. సో ఈ విధంగా పెద్దవాళ్ళైతే మాత్రం సులభంగా చేసుకునేటువంటి విధానాలు మనకి చెప్పడం జరిగిందనమాట. షోడశ ఉపచారాలు, కుదరకపోతే పంచోపచారాలు అంటారు. ఈ రోజున అభిషేకం చేసుకోవచ్చు. చాలామంది ఏకాదశి ఘడియ ఉదయం 8 వరకే ఉంది కాబట్టి ఈలోపు చేసేయాలేమో, లేకపోతే ఫలితాలు రావేమో అనుకుంటారు. అలా ఏం లేదండి. ఏకాదశికి సంబంధించి 10 రోజుల వరకు ఆ వైబ్స్ ఉంటాయండి. ముఖ్యంగా మనము ఆ రోజంతా ఉపయోగించుకోవచ్చు స్వామి ఆరాధనకు. త్రికాల పూజ చేయొచ్చు, సాయంత్రం చేయొచ్చు, సాయంత్రం కూడా స్వామివారికి విశేష పూజ చేసుకోవచ్చు. నెక్స్ట్ ద్వాదశి రోజు ఒకవేళ ఏకాదశి కుదరలేదనుకోండి, ద్వాదశి కూడా చాలా విశేషమైందనమాట. ఈ వైకుంఠ ద్వాదశి వరకు కూడాను చక్కగా స్వామివారికి ఆ రోజున కూడా అర్చన చేసుకోవచ్చు. లేదు పీఠం అంటారా, 2 రోజులు పెట్టుకొని తర్వాత సోమవారం నాడు తీయచ్చు అనమాట. ఒకవేళ 7 శనివారాల వ్రతం ప్రారంభించాలి అనుకున్నా కూడా చాలా చాలా మంచిదనమాట. ఇక్కడి నుంచి సప్త శనివార పూజ అనేది ముగించవచ్చు. స్వామివారి మాల వేసుకున్న వాళ్ళు తిరుమల దర్శనం చేసుకుని అక్కడ స్వామి స్వామివారి మాల అనేది విరమిస్తారు. కుదరని వాళ్ళు దగ్గరలో ఉండేటువంటి ఆలయాలు ఉంటాయి కదా, అక్కడ కూడా వాళ్ళు స్వామివారి మాల అనేది విరమించడం జరుగుతుందనమాట. ఒకవేళ ఈ రోజున కుదరలేదనుకోండి, ఏ ఏకాదశి చేసినా అంతే ఫలితం ఉంటుందండి. కాకపోతే సంవత్సరం అంతా మనం పూజలు, వ్రతాలు, నోములు చేయలేం కాబట్టి నిత్య దైవారాధన చేయలేనటువంటి అవకాశం ఎవరికైతే ఉండదో వారికి ఇటువంటి పర్వదినాలు అనేవి ఉపయోగపడతాయన్నమాట. సో చక్కగా ఉపయోగించుకోవడం, ఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనం పెడతారు, స్వామివారి దర్శనాన్ని ప్రశాంతంగా చేసుకొని రావడం, ఆత్మస్థుతి, పరనింద, విమర్శలు, గొడవలు వేటికి పోకుండా స్వామి దర్శన భాగ్యం కలిగితే చాలు. ఆ టెంపుల్లో ఉత్తర ద్వారం గుండా మనం ప్రవేశించి ఆ వైబ్స్ని అందుకుంటే చాలండి. అంతే తప్ప దర్శనం దొరకలేదని గొడవ పడటం కానీ ఇవన్నీ కూడా మనకి ఫలితాలు ఇవ్వవు. సో వీటిల్లో కొంచెం జాగ్రత్త పడితే ఆ రోజు పర్వదిన తాలూకా ఫలితాలు ఏవైతే ఉంటాయి వాటిని మనం చక్కగా పొందగలుగుతాం. ఎవరికైనా దానం చేయడమైనా లేకపోతే బ్రాహ్మణులకు స్వయంపాక దానం వంటివి ఇవ్వడమైనా కూడా విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తాయండి. మీకు ఈ వీడియోలో అయితే పూర్తి షోడశ ఉపచారాలతో పూజా విధానాన్ని నేను చూపించడం జరిగింది. ఇది పూజా మందిరంలో కావచ్చు, ప్రత్యేకంగా పీఠం పెట్టుకొని కూడా మనమంతా కూడా చక్కగా చేసుకోవచ్చండి. ఉత్తర ద్వార దర్శనం ఏకాదశి రోజు కుదరకపోతే ద్వాదశి రోజు కూడా చేసుకోవచ్చండి. ఉత్తర ద్వారం అని ఈ రోజు ఎందుకు పెడతారు అంటే, ఉత్తర ద్వారం అనేది ముక్తికి మోక్షానికి మార్గం అనమాట. మనమంటే కోర్కెల కోసం దేవుణ్ణి ఆరాధన చేస్తాం, మానవ మాతృలం కాబట్టి. దేవతలు స్వామిని యోగనిద్ర నుంచి స్వామి లేచిన తర్వాత తొలి దర్శనాన్ని పొందాలి అనేటువంటి ఉద్దేశంతో ఉత్తర ద్వారం గురించి రాక్షసులు దేవతలు ఇద్దరూ కూడా అదే ద్వారం గుండా వెళతారటండి. అదే సమయంలో స్వామివారు గరుడ వాహనంపై భూలోకానికి వస్తారట మనకి దర్శన భాగ్యం కల్పించడానికని చెప్పి. ఆ కొనచూపు అనేది మన మీద పడాలి అని చెప్పి ఉత్తర ద్వార దర్శనం మనం చేసుకుంటాం. అంటే మనం స్వామి ముక్తిని ప్రసాదించు, ఇన్ని రోజులు ఎన్నో పాపాలు చేసి ఉండొచ్చు, ఎన్నో తప్పులు చేసి ఉండొచ్చు, మా కర్మల వల్ల మేము ఇబ్బందులు పడుతూ ఉన్నాము, వీటన్నిటినీ తొలగించు అని చెప్పి మన మనసులో సంకల్పాలు చెప్పుకొని స్వామికి క్షమాపణ చెప్పుకొని, అసలు ఇంతటి మానవ జన్మ ఇచ్చినందుకు, ఇంతటి అదృష్టాన్ని కల్పించినందుకు నీకెప్పటికీ ధన్యులమై ఉంటాము, మా జీవితంలో ఎప్పుడూ తప్పులనేవి చేయకుండా అసలు ఒకరికి సహాయపడేటువంటి స్థితిలోనే మేము ఉండాలి స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామికి దండం పెట్టుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనం మానవ మాతృలం కాబట్టి ముక్తి మోక్షాలు లాంటివి చాలా పెద్ద పెద్ద వాళ్లకు సాధ్యమయ్యేటువంటి విషయాలు కాబట్టి ఉన్నంతలో మన జీవన శైలికి అనుగుణంగా మనం చేసే తప్పులకు క్షమాపణ మాత్రమే కోరుకుంటూ మంచి జీవితాన్ని ప్రసాదించు, రాబోయే రోజులు మంచిగా ఉండాలి, నీ అండదండలు, నీ ఆశీర్వాదం, నీ చూపు ఎప్పటికీ మా కుటుంబంపై ఉండాలని కోరుకోవాలండి. పర్వదినాల ఆరాధనలు మనం ఇంత సులభంగా చేసుకోగలిగితే గనక స్వామివారి కరుణా కటాక్షాలు ఎప్పటికీ కూడా మనందరిపై ఉంటాయండి. స్వామివారి విగ్రహం అయితే నాకు బహుమతి అండి. సో మళ్ళీ అందరు అడుగుతారని చెప్తున్నాను, అది నేను ఎక్కడ కొనలేదండి. మరొక చక్కనైనటువంటి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే గనక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నమస్తే అండి.